మైనటువంటి స్థలం లోపల సమ్మక్క సారక్క మరి ఉత్సవాలు జరుగుతున్నాయి.
పైకొట్టు.
దానిలో భాగంగానే సా ఆ శంభుని స్వామి గుడి దగ్గర నుంచేసి మరి ల్యాండ్ సమ్మక్క సారక్క జాతరకు వచ్చేటువంటి వేలు ఆ త్రోవలో మరి గుర్రం పన్నెండు యాభై పన్నెండు ఎనిమిది యాభై
పన్నెండు యాభై ఎనిమిది యాభై యాభై
సర్వే నంబర్
ఎనిమిది మొదలైనటువంటి యాభై తొమ్మిది మొదలైనటువంటి సర్వే నంబర్లని గుర్రం శ్రీపాల్ రెడ్డి బీజేపీ మరి
యాభై తొమ్మిది కానీ
బీజేపీ బీజేపీ సభ్యులు వారు ఈ యొక్క స్థలాన్ని వారి యొక్క స్థలాన్ని సొంత స్థలాన్ని మా యొక్క తాతల నాటి నుంచి వస్తున్నటువంటి మరి ఆలయానికి ఈ యొక్క ఉత్సవ కమిటీకి
తాత తాత జ్ఞాపకార్థం కోసం
దాత
దాతగా చేయడం జరిగింది.
అదే సౌండ్
అదే మాదిరిగా ఇది ఒక ఉత్సవ క్షేత్రంగా ఏదంటే దా జనమేజయుడు ఆ యాగం చేసినటువంటి స్థలం కాబట్టి ఆ శివక్షేత్రము, శివుడు మరియు విష్ణువు ఉన్నటువంటి స్థలము ఇది ఒక్కటే కాబట్టి ఆ స్థలానికి పక్కగా ఉన్నటువంటి ఎంతో విలువైనటువంటిది వారు మరి ఆ
సౌండ్ బంద్ చేయమన్నది. సౌండ్ బంద్ చేయమన్నది.
ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది.
సమ్మక్క సారక్క జాతరకి ఇవ్వడం జరిగింది. అన్ని దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత తర్వాత సరస్వతి టెంపుల్, తర్వాత దుర్గమ్మ టెంపుల్ మీద మొదలై మొదలైనటువంటి అన్నీ ఉన్నాయి. తర్వాత సమ్మక్క సారక్కది కూడా ఇక్కడ జరగడము, తర్వాత విశాలమైనటువంటి స్థలము, తర్వాత అన్ని చెట్లు, ఒక రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు పదకొండు సార్లు జరుగుతున్నది కాబట్టి దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది.
రెండు రెండు వేల తొమ్మిది
మరి వారికి కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రెండు
రెండు ఎకరాలు రెండు ఎకరాలు వారు విరాళంగా ఇచ్చినారు.
రెండు రెండు ఎకరాలు
ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు.
చొప్పదండి సమ్మక్క సారక్క ఉత్సవ కమిటీ మెంబర్స్ము బొల్పెల్లి మోహన్ అండ్ గురుమోహన్ గురుమూర్తి సార్,
గురుమూర్తి, నాది కూడా
రాజన్న.
రాజన రాజన మెంబర్స్ము గత ఇరవై రెండు ఇరవై రెండవ సంవత్సరం ఇది.
టోలీ రాజన్న.
అంటే దాదాపు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆ ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి విజయవంతంగా అంటే వనదేవతల యొక్క సమ్మక్క సారక్క యొక్క ఉత్సవాలు విజయవంతంగా జరు జరుగుతున్నాయి.
పైకొట్టు.
ఎలాంటి లోటు లేకుండా ప్రజలందరూ కూడా ఎక్కువ ఇక్కడ దర్శించుకొని తమ తమ యొక్క మొక్కులు చెల్లించుకొని మరి అద్భుతంగా జరుగుతున్నటువంటి ఉత్సవము. తర్వాత దీనికి ఒక కాంపౌండ్కు ఈ సంవత్సరము ఎమ్మెల్యే గారు కూడా కొంత ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. మొన్ననే ఎమ్మెల్యే గారు ఒక బోర్ వేయించారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి ఈ కమిటీ ద్వారా అన్ని సౌకర్యాలు అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. ఎలాంటి లోటు జరగకుండా మరి ప్రజల లోపల ఆత్మవిశ్వాసం, ఆ వనదేవతలు అందించినటువంటి ఏదైతే త్యాగము, ఆత్మవిశ్వాసము, తర్వాత భక్తి అందించినటువంటి దాన్ని ప్రపంచమంతా కూడా గుర్తించి మొన్ననే మరి ప్రధానమంత్రి గారు కూడా మరి దానికి చేయూతనివ్వడం.
మన వనదేవతల యొక్క సమ్మక్క సారక్క యొక్క మేడారం జాతరకి దానికి అనుగుణంగా ఇక్కడ ఎలాంటి ప్రిన్సిపల్స్ అక్కడ పాటిస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ కూడా అదే ప్రిన్సిపల్స్ పాటిస్తూ వాళ్ళ ఆ పూజారులను ఇక్కడ తెప్పించేసి మరి ప్ర భక్తుల విశ్వాసాన్ని చూరగొంటున్నటువంటి చొప్పదండి మా సమ్మక్క సారక్క జాతర ఘనవీయంగా జరుగుతుంది. దాదాపుగా ఈసారి ఎక్కువ భక్తులు వచ్చారు, అటెండ్ చేశారు. తర్వాత ఇది ఇప్పనపల్లి సాంబయ్య గారి ఆధ్వర్యంలో, తర్వాత వైస్ చీకట్ల రాజ్ లచ్చయ్య కార్యనిర్వాహక అధ్యక్షుల యొక్క సంరక్షణలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఎలాంటి లోటు లేకుండా. కాబట్టి భక్తులందరినీ కూడా భక్తులందరూ రేపు కూడా ఉంది కాబట్టి వారి భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. జై సమ్మక్క సారక్క.
పేరు చెప్పండి.
గొల్పల్లి మోహన్ గొల్పల్లి మోహన్ నేను కమిటీ సభ్యులను, తర్వాత గురుమూర్తి సార్, రాజన్న సార్, మేము కమిటీ సభ్యులము. మేము రిటైర్డ్ ఆఫీసర్స్.